హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో మరొక లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఆలూ రైస్ అనమాట. ఇది లంచ్ బాక్స్లోకి టేస్ట్ మారకుండా ఉంటుంది. దీనికోసం నేను ఫస్ట్ ఒక పెద్ద సైజ్ ఆలూని ఇంకా ఒక చిన్న ఉల్లిపాయని తీసుకున్నాను. తర్వాత ఈ ఆలూని చెక్కు తీసేసుకొని స్లైసెస్ కింద కట్ చేసుకున్నాను. తర్వాత ఈ స్లైసెస్ని మళ్ళీ మనం ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా నిలువుగా కట్ చేసుకోవాలి. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఆలుగడ్డ ముక్కలని తరగడం అయిపోయాక ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆలు ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగా కడిగేసి వాటర్ పోయే విధంగా స్ట్రైనర్లో వేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఆనియన్ని కూడా కట్ చేసేసి పెట్టుకున్నాను. దీనికి సోయా చంక్స్ కూడా ఉంటే బాగుంటుంది కాబట్టి ఒక చిన్న కప్పు వరకు ఈ మిల్ మేకర్ని కూడా వాటర్లో వేసి నానబెట్టేసి పెట్టుకుంటున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక మందపాటి కడాయిని పెట్టుకొని ఒక టీ స్పూన్ వరకు నూనెని వేసేసి దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని, తర్వాత ఒక 2 ఎండుమిర్చిని కూడా కట్ చేసేసి వేసుకున్నాను. దీంట్లోనే ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసుకొని వీటిని దోరగా మంచి స్మెల్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో పెట్టి వేయించకుండా లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేస్తూ నెమ్మదిగా వేయించుకోవాలి. అప్పుడే మాడకుండా పర్ఫెక్ట్గా వేగిపోతాయి. ఇవి కాస్త వేగాక దీంట్లోంచి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇవి గోరువెచ్చగా అయ్యాక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పొడిలాగా చేసుకోవాలి. ఈ మిక్సీ జార్లోనే 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక ఇలాచీ వేసేసుకొని కొద్దిగా ఉప్పును కూడా వేసేసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ పొడి ఈ రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇది మాత్రం స్కిప్ చేయొద్దు, ఎందుకంటే దీనివల్ల టేస్ట్ మారకుండా ఉంటుంది లంచ్ బాక్స్లో పెట్టినా కూడా. నెక్స్ట్ ప్రాసెస్లో స్టవ్ పైన మళ్ళీ అదే కడాయిని పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకున్నాను. నూనె కొద్దిగా వేడెక్కాక దీంట్లోనే మనం ముందుగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆలుగడ్డ ముక్కలని కూడా వేసేసుకొని 2-3 సార్లు మూత పెడుతూ తీస్తూ బాగా సాఫ్ట్గా అయ్యి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మనము ఆలూని వేపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని తీసేసాక ఇదే ఆయిల్లో ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను పల్లీలు వేసి ఫస్ట్ దోరగా వేయించేసుకొని దీంట్లోనే ఒక 2 ఎండుమిరపకాయలని అలాగే ఒక 2 వరకు పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకొని వేయించుకుంటున్నాను. తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న సైజు ఉల్లిపాయను కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఇవి కాస్త సాఫ్ట్ అయ్యాక దీంట్లోనే 4-5 వెల్లిపాయలని, తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న సోయా చంక్స్ ఉంటాయి కదా, వాటిని కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే కొత్తిమీర పుదీనాను కూడా వేసుకున్నాను. ఏ రైస్లోకైనా కొత్తిమీర పుదీనా వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. మూత పెట్టి వీటన్నిటిని కూడా ఈ విధంగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసేసి, తర్వాత వీటిపైనుంచి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి, తర్వాత వేయించుకున్న ఆలు ముక్కలను కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసి ఫైనల్గా మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న పొడిని కూడా వేసేసుకోవాలి. అయితే పొడిలో ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, కాబట్టి అన్నంలో కాస్త చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి స్టవ్ పైన అలాగే ఉంచితే బాగా వేడిగా అవుతుంది. తర్వాత పైనుంచి కొద్దిగా కొత్తిమీరను వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ లంచ్ బాక్స్లోకైనా బాగుంటుంది, లేదంటే ఎప్పుడు కూరలు పప్పులు తిని విసుగొచ్చినప్పుడు ఇలాంటి రెసిపీస్ని ట్రై చేసేయచ్చు. అంతే అండి, ఈ ఆలూ రైస్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.